సినిమాలను రాజకీయాలను వేరుగా చూడటం కాస్త కష్టమే. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సినిమాలకు రాజకీయాలకు విడదీయరాని బంధం ఉంది. సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చి ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అయిన వారు కూడా ఉన్నారు. ఇక pawankalyan రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత సినీ ఇండస్ట్రీ ప్రభావం రాజకీయాలపై ఎక్కువగా కనిపిస్తుంది. ఏకంగా సినీ వేదికలపైనే రాజకీయాల గురించి మాట్లాడటం, ముఖ్యంగా YCP అధినేత జగన్పై విమర్శలు చేయడం పరిపాటిగా మారింది. ఇదే సమయంలో జగన్ను విమర్శించిన సినిమాలను YCP శ్రేణులు బాయ్కాట్ చేయడం జరుగుతూ వస్తుంది. ఇలా YCP బాయ్కాట్ చేసిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఫ్లాపులుగా నిలుస్తున్నాయి. pawankalyan నటించిన హరిహర వీరమల్లు సినిమాకు సైతం YCP ఎఫెక్టు తప్పలేదు. ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలు ntr నటించిన war 2 సినిమా చుట్టూ తిరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ శ్రేణులు war 2 సినిమాపై పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కొంతమంది ఈ సినిమాకు మద్దతుగా నిలుస్తుంటే మరికొందరు ntr నటించిన సినిమాను బ్యాన్ చేయాలంటూ కమెంట్స్ చేస్తున్నారు. సరిగ్గా ఇదే సమయంలో మంత్రి Nara Lokesh చేసిన ట్వీట్ ఇప్పుడు కొత్త వివాదాన్ని తెర మీదకు తీసుకొచ్చింది. ntr నటించిన war 2 సినిమాతో పాటే సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన Coolie సినిమా కూడా విడుదలవుతుంది. Coolie సినిమా విడుదలై సక్సెస్ కావాలని ఏపీ మంత్రి Nara Lokesh పోస్టు పెట్టారు. ఈ ఘటనతో కూటమి రజనీకాంత్ నటించిన Coolie వైపు ఉందని అర్థమైపోయింది. దీంతో ntr కోసం YCP శ్రేణులు రంగంలోకి దిగాయి. ntr నటించిన war 2 సినిమాను చూడాలని YCP శ్రేణులు సోషల్ మీడియాలో పిలుపునిచ్చాయి. అదేవిధంగా సినిమా కోసం పెద్ద ఎత్తున ప్రచారం కూడా నిర్వహించాలని YCP శ్రేణులు సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు. మొదటి నుంచి NTRకు అనుకూలంగానే YCP పార్టీ కూడా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు మరోసారి NTRకు YCP అండగా నిలిచింది.